బంధువులు, దీన్నే ఈ వెనకాతల ఉండేటటువంటి వంశక్రమము అని పిలుస్తారు. ఈ వంశక్రమంలో పిల్ల యొక్క బంధుజనం ఎటువంటి వాళ్ళు కొద్దిగా పరిశీలనం చెయ్యవలసి ఉంటుంది. ఎందుకు చెయ్యవలసి ఉంటుంది అని అడిగింది శాస్త్రం. ఆయన ఒక్కడు మంచివాడైనా అన్నదమ్ములందరూ పరమనాస్తికులు, నాస్తిక మత ప్రచారం చేసేటటువంటి వాళ్ళు, ఎవరికి ఇంట్లో పూజామందిరం అన్నది లేనివాడు, అందరూ కూడా శాస్త్ర విరుద్ధమైనటువంటి వాక్కులు పలికేటటువంటి వాళ్ళు, ఎవ్వరికి ధర్మమునందు నిష్ఠలేని వాళ్ళైతే నువ్వు పిల్లని తెచ్చుకోవడంలో కొంచెం జాగ్రత్త పడిపో అని చెప్పింది శాస్త్రం. ఎందుచేత బంధుగణం మిగిలిన వాళ్ళందరూ అటువంటి వాళ్ళైనప్పుడు వీడు రేపొద్దున్న నీ పిల్లని తీసుకుని ఎవరింటికైనా వెళ్ళి మారిపోవచ్చు. నేను ఈ మాటలు వేదం చెప్తే ఏమో అనుకున్నానండి, నాకు కొన్ని కొన్ని ఉత్తరాలు వస్తుంటాయి. నేను ఒక ఉత్తరం చదివి, ఒక్క నా భార్య చదువుతుంది, నేను చదువుతుంటాను, మేమిద్దరమే చదువుతుంటాం ఆ ఉత్తరాలు. ఒక ఉత్తరం చదివి నేను ఆశ్చర్యపోయాను నిజంగా. ఆ తండ్రి నాకు రాశాడు ఉత్తరం, ఆ కొడుక్కి పెళ్లి చేసి ఇవాళ ఎంత యాతన పడుతున్నాడో, ఆ అమ్మాయి అతన్ని ఎలా ఎటువంటి స్థితికి తీసుకొచ్చిందో రాసుకుని నేనేం చేయగలను? ఆయన చేసుకున్న తప్పది. కోడల్ని ఎంచుకునేటప్పుడు బంధుగణం అటువంటి వాళ్ళన్న పరిశీలన చెయ్యవలసిన బాధ్యత తండ్రిదే అని చెప్తోంది శాస్త్రం. ఆయన చెయ్యలేదు. చెయ్యకపోవడం వల్ల ఇవాళ పతనం అయిపోయాడంతే. అవైదికం, నాస్తికం ఇవి చెప్పేటటువంటి బంధుగణం ఉన్నారని తెలిస్తే, అదే పనిగా మాట్లాడి బోధ చేస్తారని తెలిస్తే అక్కడికి పిల్లని ఇవ్వద్దు, పిల్లని తెచ్చుకోవద్దని చెప్పి. ఎందుకనంటే ఆ పిల్ల రేపొద్దున మా బాబాయ్ మాట నాకు వేదవాక్కు నువ్వెవడం అంటే ఏమైపోతాడు? కొడుకు ఏమైపోతాడు, తండ్రి ఏమైపోతాడు? చాలా కష్టం. వదిలిపెట్టడం అన్నది, వదిలించుకోవడం అన్నది లేదు. అందుకే marry in haste and repent at leisure అంది శాస్త్రం. పెద్దల నిర్ణయం అనడానికి కారణం అదే. కాబట్టి విత్తము, రూపము, బంధుజనము ఈ మూడిటితో పాటుగా నాలుగవది గమనించవలసినది శీలము. శీలము అంటే ప్రవర్తన. ఆ అమ్మాయికి సహజంగా ఏమిష్టం. నాకు ఒక ఆయన ఒక ఇంటర్వ్యూకి వెళ్ళి ఒక ఆశ్చర్యకరమైన మాట చెప్పాడు. ఆయన చాలా ప్రిపేర్ అయిపోయి ఇంటర్వ్యూకి వెళ్ళాడు. ఇంటర్వ్యూకి వెళ్తే అక్కడ పర్సనల్ మేనేజర్ అన్నాడు ఇంటర్వ్యూ చేస్తూ ఒక్కటే ప్రశ్న, what are your strengths, what are your weaknesses అని అడిగాడు ఆయన. ఈయన ఏమీ చెప్పలేకపోయాడు. ఎందుకంటే ఆయన అలా ప్రిపేర్ అవ్వలేదు. గేట్ వే ఆఫ్ ఇండియా ఎక్కడుంది, లేకపోతే ఈ కంపెనీ ప్రోడక్ట్స్, లేకపోతే తను చదువుకున్న సబ్జెక్టు అన్నీ ప్రిపేర్ అయ్యి వెళ్ళారు. What are your strengths, what are your weaknesses అని అడిగాడు ఆయన. This is my strength, this is my weakness అని ఆయన చెప్పలేకపోయాడు. తన గురించి తనకి తెలియదు. ఒక రెండు నిమిషాలు చూసి ఓకే you may go అన్నాడు, అంతే. మిగిలిన టెస్టాల్లో నెంబర్ వన్ ఆయన, కానీ అతనికి ఉద్యోగం ఇవ్వలేదు. అంటే తన గురించి తనకి తెలియదు అతనికి. అలా ఆడపిల్లని ఇంటికి తెచ్చుకునేటప్పుడు ప్రధానంగా చూడవలసింది శీలము. శీలం అంటే స్వభావము. ఆ అమ్మాయి స్వభావం ఎటువంటి స్వభావమై ఉన్నది. పొడగెట్టని వాళ్ళని ఒక మాట ఉంటుంటుంది లోకంలో.
ఆ పొడగిట్టని స్వభావాలు అనుకోండి చాలా ఉపద్రవంగా ఉంటాయి. ఆ పొడగిట్టని స్వభావమా కొంత కొంతమందిది ఎలా ఉంటుంది అంటే చిల్లుకుండ, దానికి అర్థం ఉండదు ఆ వితరణకి. ఇంకా ఇవాళ ఐదు రూపాయలు వస్తే వెంటనే సాయంకాలం పకోడీలు వేసుకుని పది మంది పెట్టేస్తాం తినేసేసి రూపాయి ఇంక ఉండకూడదు, ఉంటే రాత్రి గుండెల మీద కూర్చుని గుద్దేస్తుంది అది. అటువంటి దొంగల స్వభావం ఉన్నా ప్రమాదమే. అందుకని ఈ స్వభావమును పరిశీలించు. పెద్దలకి తెలుస్తుంది, ఒక రెండు మాటలు మాట్లాడితే పసిగెడతారు వాళ్ళు. అయితే ఇంటర్వ్యూ చేసిన వాడు ఉద్యోగం ఇస్తే కంపెనీకి అసెట్గా ఎలా ఉండగలుగుతున్నాడు ఒక ఎంప్లాయీ? వాళ్ళు చెప్పగలరు పెద్దలు. కాబట్టి ఆ శీలమును పట్టుకో. నీ కొడుకు స్వభావానికి ఆ అమ్మాయి స్వభావానికి సరిపోతుంది అనుకుంటే ఈ నాలుగు చూడు. ఈ నాలుగు చూసి సంబంధాన్ని నిశ్చయం చేసుకో. దీనికి వెనక నక్షత్రాలు, గ్రహాలు, జాతకం, ఆ అమ్మాయి యొక్క సంతాన స్థానం, సౌభాగ్య స్థానం, అలాగే పురుషుడి యొక్క ఆయుర్దాయం, వీటన్నింటినీ కూడా పరిశీలనం చేస్తారు. ఇద్దరికి పడతాయా పడవా, నాడీ పొంతన, నక్షత్రాల పొంతన, ఇవన్నీ చూస్తారు. ఇది జ్యోతిష శాస్త్ర సంబంధం అనుకోండి. చూసిన తరువాత సుముహూర్త నిర్ణయం చేస్తారు. ఈ సుముహూర్త నిర్ణయం చేసే ముందు మాత్రం మూడిటిలో జాగ్రత్తగా చూసుకుని నిషేధం పెట్టుకోమని చెప్పింది. ఇవి బాహ్యంలో దొరికేవి. అసలు సంబంధానికి వెడుతున్నామనేటప్పుడు ముందు చూడవలసిన మూడు చూసి సంబంధం విషయం అడగాలి. ఒకటి సపిండ. సపిండ అంటే ఆమె అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ అయ్యే ప్రమాదం ఉందా, ఎటువైపు నుంచైనా అలా వస్తుందా, ఎటువైపు నుంచైనా. చాలా ఈ మాట మీరు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. నేను వేదిక మీద కానీ దీని గురించి చెప్పాను అనుకోండి భయపడతారు కొన్ని కొన్ని మీరు, అందుకని నేను అసలు చెప్పను ఈ మాట గురించి. ఎటువైపు నుంచి చాలా దూరదృష్టితో చూసినప్పుడు ఆ అమ్మాయి ఎప్పుడూ మీకు అక్క చెల్లెలు కానీ అన్నదమ్ముడు కానీ కాకూడదు. వరసలు మారిపోయే అవకాశం ఉండే పని ఎన్నడూ చెయ్యకూడదు. అలా కానీ చేశారనుకోండి పొరపాటున ఆ పిల్ల ఒక్కొక్కసారి తనకి కూతురు తనకి చెల్లెలే అయిపోతుంది భార్య. ఒక్కొక్క ప్రమాదకర సందర్భంలో అది తండ్రి ముందు పసిగట్టి చూడాలి. ఇది నాకు చెప్పడానికి కొన్ని పరిమితులు ఉన్నాయి, నేను చాలా భయపడుతున్నాను ఈ విషయం వేదిక మీద కానీ చెప్పాను అనుకోండి కొన్ని కుటుంబాలు దెబ్బతింటాయి. అందుకని నేను ప్రయత్నపూర్వకంగా ఆ మాట కానీ ఉచ్చరించేస్తే, నేను చెప్పేస్తే నేను అంత పాపం చేసిన వాడిని అయిపోతానేమో అని నాకు భయం ఉంది. అందుకని నేను అది మాత్రం చెప్పలేను. అది వ్యక్తిగత సమస్య కాబట్టి అలాంటిది ఏదైనా వచ్చినప్పుడు మీరు దూరదృష్టితో పసిగట్టగలరు. ఈ అమ్మాయికి వరస మారిపోతుందా రేపు పొద్దున్న ఇలాంటి పిల్లని చేసుకుంటే, ఈ అమ్మాయి ఉన్న పరిస్థితుల వల్ల వరస మారే అవకాశం ఉందా, ఆ అమ్మాయి కొద్ది కాలం తర్వాత వరస మారి కూతురో వరస మారి చెల్లెలో అవుతుంది కొన్ని సందర్భాల్లో. అలా అయ్యే అవకాశం ఉందంటే ఆ పిల్ల జోలికి వెళ్ళకూడదు, తెచ్చుకోకూడదు కోడలుగా. అది సపిండ అంటారు. రెండోది సగోత్ర. సగోత్ర అంటే ఒకటే గోత్రం, సప్రవర. ఒక్కొక్కసారి గోత్రం ఒకటై ఉంటుంది, ప్రవర ఒకటై ఉండదు. అప్పుడు మినహాయింపు ఇవ్వచ్చు అని చెప్పింది శాస్త్రం. నేను ఒక పెళ్లికి వెళ్ళాను, ఇలాంటి పెళ్లికి, అది ఇద్దరిది గోత్రాలు ఒకటి, ఇంటి పేర్లు కూడా ఒకటే. ఇదేమిట్రా, ఇదేం అన్యాయం రా అని అడిగాను నేను. కానీ ఋషులు వేరు, ప్రవర వేరు. అలా ప్రవర ఒక్కొక్కసారి గోత్రాలు వేరైనా ప్రవర ఒకటైపోతుంది. ప్రవర ఒకటైపోయింది అనుకోండి, ఋషి సంతానంలో వాళ్ళు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అవుతారు. చేసిన వాడు పాపం మట్టి కరిపించేస్తుంది వాడిని. అన్నా చెల్లెలు సంసారం చేసినట్టు అవుతుంది. భయంకర సంతానం, భయంకరమైనటువంటి ఆ ఉగ్రమైనటువంటి స్థితిలోకి వెళ్ళి ఐశ్వర్య భ్రష్టత్వాలు వస్తాయి, ఆ లేనిపోని ప్రమాదాలు వస్తాయి కుటుంబాలకు. అందుకని అటువంటి పని చేయకూడదు. కాబట్టి సపిండ, సగోత్ర, సప్రవర ఈ మూడు చాలా జాగ్రత్తగా చూడాలి. ఇవి చూడడం నీకు తెలియకపోతే నీ ఇంటి పెద్దల్ని తీసుకుని వెళ్ళు అని చెప్పింది. నీ ఇంట్లో ఉన్న పెద్దల్ని తీసుకుని వెళ్ళి ఈ మూడు సరిపోతాయా ముందు చూసి అప్పుడు వెళ్ళు సంబంధానికి. ఇప్పుడు సంబంధం కుదర్చ కుదర్చడం అన్నది కుదిర్చేటప్పుడు ఇంటి యజమానికి, ఆడపిల్ల తండ్రికి, మగపిల్లవాడి తండ్రి కూడా మూడిటిని బాగా గుర్తు పెట్టుకుని సంబంధం కుదర్చాలి. తన పిల్లల విషయంలో ఎందుకు పెళ్లి చెయ్యాలి, ఈ బాధ్యత తండ్రి ఉభయపక్షముల యొక్క తండ్రులు మూడిటిని తెలుసుకుని ఉండాలని చెప్పింది శాస్త్రం. ఒకటి ధర్మము. ధర్మము అంటే వాడు అలా ఒంటరిగా ఉండిపోయాడు అనుకోండి, వాడిని అయజ్ఞయ అని పిలుస్తారు. అయజ్ఞయ అంటే వాడు పెళ్లి చేసుకోకుండా ఒక వ్యక్తి ఒక కుటుంబంలో ఉండిపోతే వాడికి కొంత వయస్సు దాటిన తర్వాత వాడి పూర్వం పైన ఉన్నటువంటి పది తరాల వాళ్ళని తీసుకొచ్చి ఊర్ధ్వలోకాల్లో తిరగేసి కట్టి కొడతారు వాళ్ళు పుణ్యం చేసిన. నీ కుటుంబంలో ఒకడు పెళ్లి చేసుకోకుండా ఉండిపోయాడు, వాడు సన్యాసం అన్నా తీసుకోవాలి, గృహస్థాశ్రమానికన్నా వెళ్ళాలి. రెండూ కాకుండా బ్రహ్మచారిగా కూర్చుంటానంటే కుదరదు. అలా ఎవరైనా ఉంటే పరమ ప్రమాదము. వాడు పూజకి కాని, యజ్ఞానికి కాని, యాగానికి కాని, ధర్మానికి కాని, పెద్ద పెద్దవాడిగా మాట చెప్పడానికి కాని దేనికి వాడు పనికిరాడు. అది అమంగళ దర్శనం అటువంటి వాడిది. కాబట్టి అటువంటి వాడు అయి ఉండకూడదు తన కొడుకు. కాబట్టి తన కొడుక్కి పెళ్లి చెయ్యవలసిందే. పెళ్లి చేస్తే కోడలు వస్తుంది, కోడలు వస్తే వాడు ధర్మం చేస్తాడు. ధర్మం చేయడం అంటే ధ్రియతేవా జనైరితి ధర్మం. వాడు ఆచమనం చేస్తాడు భార్యకి, ఓం కేశవాయ నమః అని ఆచమనం చేయిస్తాడు. భార్య పక్కనుంటే యజ్ఞం చెయ్యొచ్చు, యాగం చెయ్యొచ్చు, తీర్థయాత్ర చెయ్యొచ్చు.
శాస్త్రం ఏం చెప్పిందో అది మాత్రమే నేను చెప్పాలంతే. మీరు అందుకొచ్చారు నా దగ్గరికి వినడానికి, అంతేకాని ఏ కారణం చేత కూడా నేను అది వినా ఇంకొక దాన్ని నా సొంత బుద్ధికి తోచింది నేను చెప్పకూడదు. నే చెప్పింది శాస్త్రం అని, అది విని ఆచరిస్తే మనం పైకొస్తామని మీరు నమ్మి వచ్చి కూర్చున్నారు. మీ సమయం పాడు చేసే అధికారం నాకు ఉండదు. శాస్త్రం ఒక్కటే నేను మాట్లాడాలి, దానికి భయపడేటట్టయితే కూర్చోకూడదు.
ఇక్కడ ప్రవచనం చేయడం నా ధర్మం. నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నా భార్యతో మాట్లాడుతున్నాను అనుకోండి, భర్తగా మాట్లాడడం నా ధర్మం. నా కొడుకుతో మాట్లాడితే పితృధర్మం, తండ్రిగా మాట్లాడాలి. నా కూతురుతో మాట్లాడితే పితృధర్మం. నా కోడలతో మాట్లాడితే మామగారిగా మాట్లాడాలి, మామగారిగా నా ధర్మం. నా పక్కింటి వాళ్ళతో మాట్లాడితే పొరుగింటి వాడి ధర్మం. రేపొద్దున నేను ఆఫీస్కి వెళ్ళాను అనుకోండి, అయ్యా నేను తెల్లవారు లేస్తే నేను వేదిక ఎక్కితే కొన్ని వేల మంది నిలబడి వింటారు. నేను ఆఫీస్కి వస్తే మీరు నించోవాలి, నేను నించోవడం ఏంటి అనకూడదు. నా ఆఫీసర్ ఎవరున్నారో ఆయన నాకు శ్రీ మహావిష్ణువు. నేను ఆఫీస్కి వెళ్ళగానే మనస్ఫూర్తిగా ఆయనకి నమస్కారం చేసి నా సీట్లో కూర్చోవాలి, అది ధర్మం.